మీడియా మిత్రులకి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజున అందరూ చూడడం జరిగింది ఎన్టీవీ వారి యొక్క అవాస్తవ వారి యొక్క ప్రచారాలు, వారి యొక్క రేటింగ్ పెరగడం కోసం, అయితే వాళ్ళ యొక్క వ్యూయర్స్ సంఖ్య పెరగడం కోసం వాస్తవం కానటువంటి న్యూస్ని వాళ్ళు ప్రచారించడం జరిగింది. ఏ ఒక్క విషయం మీదైనా వాళ్ళు చేసిన ఆరోపణలో ఏ ఒక్కటైనా వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయా? వాళ్ళ దగ్గర అయినా తగినటువంటి సాక్ష్యాలు అయినా ఉన్నాయా? లేనటువంటి ఆరోపణలు చేశారో చాలా బాధాకరం, అది తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా చెప్పాలంటే యనమల రామకృష్ణ గారి యొక్క నాయకత్వంలో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో వారి కుమార్తె అయిన దివ్యమ్మ గారిని ప్రజలు అత్యధిక ఓట్లు మెజార్టీతో గెలిపించుకున్నారు. అధికారం వచ్చిన దగ్గర నుంచి కూడా రామకృష్ణ గారు ఒకటే చెప్తున్నారు, ప్రజలు నచ్చితే మన నెత్తిమే పెట్టుకుంటారు, ప్రజలు కోపగిస్తే మన కాలుతో తొక్కుతారు. అంచేత ఒళ్ళు దగ్గర పెట్టుకుని మన అందరూ పరిపాలన చేయవలసిన బాధ్యత మన అందరి మీద ఉందని మా కార్యకర్తల్ని ఎప్పటికప్పుడు మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ముందుకు వెళ్తున్నారు. ఆయన ఎప్పుడు కూడా చట్ట వ్యతిరేక పనులు ఎప్పుడూ ప్రోత్సహించరు. మీరు ఏ వ్యాపారమైనా చేసుకోండి, మరి మైనింగ్ చేసుకుంటారో లేకపోతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో మీరు లైవ్ పెట్టుకుంటారో అన్ని చట్టబద్ధతగానే మీరు వ్యాపారాలు చేసుకోవాలి తప్పించి కనీసం ఒక రైస్ మిల్ నడుపుకున్నా లేకపోతే ఒక రేషన్ షాప్ బియ్యాన్ని కూడా అయినా సరే నేను క్షమించను. ఎటువంటి మనకు నాయకులు అవ్వచ్చు, లేకపోతే సామాజిక కార్యకర్తలు అవ్వచ్చు, ఎవరైనా చట్టబద్ధ వ్యాపారం కింద ప్రోత్సహిస్తానని చెప్పి చెప్పారు. ఆ మాట ప్రకారంగానే మమ్మల్ని అందరినీ ముందుకు నడుపుతున్నారు. ప్రజలు గమనిస్తున్నారు. ఇక్కడ మన తుని నియోజకవర్గంలో నీతివంతమైన పరిపాలన, పారదర్శకత పరిపాలన సాగుతుంది. ఎటువంటి ప్రజలు హ్యాపీగా సంతోషంగా ఉన్నారు. గత ప్రభుత్వంలో ఇసుక ఏ రేటు దొరికింది, అలాగే గ్రావెల్ ఏ రేటు దొరికింది, కంకర ఏ ఏ రేటు దొరికింది, అలాగే నిర్మాణ రంగం కూడా ఈవేళ అప్పుడు కన్నా తక్కువ రేటు దొరుకుతున్నాయి. నిర్మాణం కూడా నిర్మాణ రంగం కూడా వ్యాపారాలు బాగున్నాయి. సిమెంట్ కావచ్చు, లేకపోతే కార్మికులు కావచ్చు, ఉపాధి జరుగుతూ ఎంతో ముందుకు వెళ్తుంది ఈ తుని నియోజకవర్గం. కేవలం వాళ్ళ యొక్క ప్రతిపక్షం తాలూకు వాళ్ళ యొక్క ఆశలకు లొంగి మరి ఈ వార్తను ప్రసారించారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే మరి మన సరే.